జీఎస్టీ ధరల ప్రకారం వాహనాలు అమ్ముతున్నారా లేదా అని రవాణా శాఖ అధికారులు కస్టమర్లను ఆరా తీశారు. శనివారం పట్టణంలోని Bajaj, Hero, Honda, Swaraj tractor షోరూంలను తనిఖీ చేసి అక్కడ అమ్మకాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ను Kavali R D O Muralidhar, motor vehicles inspector Sundarrao, J S T O Jyothi, assistant motor vehicle inspector లక్ష్మీబాయిలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. షోరూంలలో లక్కీ డ్రాలు ప్రారంభించి అక్కడ వాహనదారులకు బహుమతులు అందజేశారు.
చూసారా?
మన ఆర్టీఓ సార్ గారు, sales sale madam, inspector sir వచ్చారండి. మేము స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మా కస్టమర్కి ఇచ్చిన బెనిఫిట్స్ అన్ని వివరించి వాళ్ళకి లక్కీ డిప్ ద్వారా గిఫ్ట్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
సార్ ఆధ్వర్యంలో ఈ శ్రీచక్ర మోటార్స్ దగ్గర జీఎస్టీ అవేర్నెస్ క్యాంపు కండక్ట్ చేశాము. అలాగే లక్కీ డిప్ ద్వారా విన్నర్స్ ని సార్ సెలెక్ట్ చేసి వాళ్ళ విన్నర్స్ కి హెల్మెట్స్ అవి ఈ షోరూమ్ వాళ్ళు ప్రెజెంట్ ప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ జీఎస్టీ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించడం జరిగింది. వీళ్ళు స్టాల్స్ ఏర్పాటు చేశారు. స్టాల్స్ అన్ని విజిట్ చేయడం జరిగింది. Thank you.
Me Nellore CMR shopping mall మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.